హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా మరింత క్రిస్పీగా ఉండేలా cabbage fry చేసి చూపిస్తాను. ఈ cabbage fry మనకి ఈవినింగ్ స్నాక్స్ లాగా రైస్లోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చక్కటి crispy cabbage fry ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా క్యాబేజీని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ క్యాబేజీ వచ్చేసి నేను పావు కిలో వరకు తీసుకున్నాను. మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా సన్నగా పొడుగ్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా ఉంటేనే మనకి ఫ్రై అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఈ మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కొంచెం స్పైసీగా అక్కడక్కడ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మరొక పావు స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. ఇది కలర్ కూడా చాలా బాగుంటుంది వేయడం వల్ల. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు వందల గ్రాముల వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి వేసిన తర్వాత ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, మొక్కజొన్న పిండి. ఈ మొక్కజొన్న పిండి వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయండి ఫ్రై వచ్చేసి. ఆ తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను కలర్ కోసం. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా పొడిగా ఉన్నప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ అసలు పట్టవు, ఇందులోకి చూసి కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా వేస్తే ముద్దలాగా అయిపోయి ఆయిల్ బాగా పీల్ చేస్తుందండి. అందువల్ల వాటర్ చాలా తక్కువగా యూస్ చేసుకోవాలి. ఎక్కువగా మెత్తగా కలపకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ముందుగా ఇందులోకి జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వచ్చేసి ఒక యాభై గ్రాముల వరకు జీడిపప్పుని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మాడిపోకుండా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లో పెట్టేసి పక్కన పెట్టి ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఈ మిర్చి జీడిపప్పు ఆయిల్లో వేయించడం వల్ల మనం cabbage fry చేసేటప్పుడు చక్కటి స్మెల్ వస్తుందండి. ఆయిల్కి ఈ మిర్చి ఫ్లేవర్ అంతా కూడా పట్టి. ఇప్పుడు ఈ మిర్చిలోనే కొద్దిగా గుప్పెడన్ని కరివేపాకులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసి ఇలా ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యాబేజీ మిక్స్ ఉంది కదా, దాన్ని ఇలా కొద్ది కొద్దిగా పకోడీలాగా వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కి ఉంది కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పకోడీలాగా వేసేసుకుంటే మనకి తొందరగా మాడిపోకుండా లోపల వరకు చక్కగా కుక్ అయిపోయి పై వైపు కూడా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుంది ఫ్రై వచ్చేసి.
మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ చక్కగా ఫ్రై చేసుకుంటే మొత్తం కూడా ఈక్వల్గా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా రెండో వైపు కూడా చక్కగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి చక్కటి కలర్ వచ్చింది. ఇప్పుడు ఇవంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి cabbage fry రెడీ అయిపోతుంది. ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి ఇలా ట్యాప్ చేస్తే మొత్తం కూడా ఈక్వల్గా కలిసిపోతాయి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే cabbage fry రెడీ. చాలా చాలా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా కరకరలాడుతూ. ఇది రైస్లో కానీ స్నాక్స్లో తినడానికి కానీ చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ crispy cabbage pakodi మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, రుచి అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you.